M news కి స్వాగతం. విశ్వమానవ కళ్యాణం కోసం పిఠాపురంలోని శ్రీపాద బాపనాచార్యుల వారి స్వగృహంలో శ్రీపాద బాపనాచార్య మహాన్నదాన ట్రస్టు ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా నిర్వహిస్తున్న శ్రీ రుద్ర సహిత శత చండీ మహాయాగం సోమవారం నాడు మహాపూర్ణాహుతితో ఘనంగా ముగిసింది. భక్తులు అధిక సంఖ్యలో ఈ మహాయాగంలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామికి, దత్తాత్రేయ స్వామికి పంచామృత అభిషేకం జరిపారు. అనంతరం భక్తుల చేత రుద్ర సహిత శత చండీ మహాయాగం, నవగ్రహ దత్తహోమాలు, శ్రీ లలిత సహస్రనామ కుంకుమార్చన, చండీ పారాయణ తదితర కార్యక్రమాలను వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహించారు. అలాగే మహాపూర్ణాహుతి నిర్వహించి రుద్ర సహిత శత చండీ మహాయాగం సమాప్తి చేశారు. అనంతరం భక్తులకు మహాన్నదాన సంతర్పణ జరిపారు. ఈ కార్యక్రమంలో ద్విభాష్యం రామసుబ్రహ్మణ్య శర్మ, అల్లం రాజు, సత్యనారాయణ శర్మ, లక్ష్మణ శర్మ, కోట సతీష్, సుందర రామరాజు, వియ్యపు రామన్నరాజు తదితరులు పాల్గొన్నారు.
గోవింద గోవింద. అంగారకగ్రహాయ నమః.
సమోఢస్య పాకం
జయ భగవాన్.
ఒక లైన్లో చక్కగా అందరికీ
దత్తాత్రేయ ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభుల జన్మస్థానమైన పీఠికాపుర క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈ నెల ఎనిమిదవ తారీఖు నుండి పదకొండవ తారీఖు వరకు మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా శ్రీరుద్ర సహిత శతచండీయాగమును శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వర్తించారు. ఈరోజు సోమవారము, ఫాల్గుణ మాస మొదటి రోజు, మహాపర్వదినము. అందుచేత స్వామివారికి విశేషంగా శివపార్వతుల శాంతి కళ్యాణము, మహాపూర్ణాహుతి, సర్వదేవతా యాగము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా, ఎంతో ప్రతిష్టాత్మకంగా, శాస్త్రీయంగా మూడు రోజుల పాటు దిగ్విజయంగా పూర్తి చేసుకుని అశేష భక్తజనుల నామ సంకీర్తనల మధ్యన, మేళతాళాల మధ్యన అంగరంగ వైభవంగా శివపార్వతుల దివ్య కళ్యాణ మహోత్సవం పూర్తయింది. శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారు వచ్చినటువంటి భక్తులు యావన మందికి కూడా అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇకపై మందిరంలో ప్రతిరోజు హోమము, అభిషేకము, పల్లకీ సేవ, నామ సంకీర్తన, ప్రతి నెల చండీ హోమము, అమావాస్యకి రుద్రహోమము, చిత్తా నక్షత్రం రోజున స్వామివారి హోమము ఇత్యాది హోమ కార్యక్రమాలు, పూజాధికములు శ్రీపా శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్టులో అత్యంత వైభవంగా ఇకపై ప్రతిరోజు జరుగుతాయి. కావున యావన మంది కూడా విచ్చేసి స్వామివారి ప్రసాదములు స్వీకరించి స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.